హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీతో ఇలా మాట్లాడి చాలా రోజులు అయిపోతుంది. ఈ మధ్య షార్ట్ వీడియోస్ పెడుతున్నాను, longvideo పెట్టి చాలా డేస్ అయింది కాబట్టి మిమ్మల్ని ఇలా అడిగి కూడా చాలా రోజులు అయిపోయిందండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే మేము ఊరికి బయలుదేరాము. ఎందుకు ఏమిటి అనేది vlog మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. ఒక గుడ్ న్యూస్ అన్నమాట. ఇక ఇంట్లో పూజ చేసుకొని టిఫిన్ చేసి అయితే బయలుదేరాము. వెళ్ళేటప్పుడు నాకు ఎర్లీ మార్నింగ్ జర్నీ అంటే విపరీతంగా కడుపులో తిప్పేస్తుంది. ఇక్కడ మా వాడు ఏదో కామెడీ చేస్తున్నాను నవ్విస్తున్నాడండి. నేను అదే చెప్తున్నాను, ప్రతిసారి నీకు తిప్పేది సార్ నాకు తిప్పుతుందిరా అని. అది నా దగ్గర నుంచే వాడికి వెళ్ళుండొచ్చు మేబీ. మా ఇద్దరికి ఇదే ప్రాబ్లం అండి ప్రతిసారి కూడా. మేము వెళ్ళేటప్పుడైతే సగం రోడ్డు బాగుంది, సగం రోడ్డు మొత్తం కన్స్ట్రక్షన్లో ఉందండి. దానివల్ల కొంచెం లేట్ అయితే అయిందనమాట వెళ్ళేసరికి. మేము భద్రాచలం రీచ్ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ అయింది. ఫస్ట్ వెళ్ళంగానే మేము స్పెట్స్ చూస్తున్నాను, ఒక వేరే స్పెట్స్ అయితే ఆర్డర్ చేసాము. ఎందుకంటే నా పాత స్పెట్స్ ఫేస్ చిన్నగా అయిపోయి స్పెట్స్ బాగా పెద్దగా అయిపోయాయండి వెయిట్ లాస్ అయ్యేసరికి. అందుకనే కొత్తది తీసుకుంటున్నాను. ఇక అది ఆర్డర్ ఇచ్చేసి బాగా ఆకలేస్తుంది, ఆఫ్టర్నూన్ అయిపోయింది. కార్తీక మాసం కాబట్టి no non veg, only veg. Aryavysya hotel అయితే మనకి ప్యూర్ వెజ్ దొరుకుతుంది అక్కడ. ఇంకా లంచ్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నానండి, విపరీతంగా ఆకలేసేస్తుంది. లంచ్ అయితే వచ్చింది, తినేసి ఆ తర్వాత నాకు చిన్న చిన్న షాపింగ్ అయితే ఉందండి. బ్లౌజ్ పీసెస్ తీసుకోవాలని చెప్పేసి వెళ్ళాము. భద్రాచలంలో త్రీ షాప్సే ఉన్నాయండి, ఎక్కువ లేవు అసలు, చాలా కష్టం దొరకడం. ఇక ఒక మార్వాడి షాప్లో అయితే నేను నాకు కావాల్సిన పీసెస్ అయితే తీసేసుకున్నాను. ఈవినింగ్ వరకు ఇంటికైతే చేరుకున్నాము అమ్మ వాళ్ళ ఇంటికి. నాకు ఆ రోజు విపరీతమైన హెడేక్ అండి, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము, వెళ్ళేసరికి ఫోర్ అయిపోయింది. అదే చెప్తున్నాను, ఎందుకు వచ్చిందా హెడేక్ ఈసారి బాగా వచ్చిందని. అమ్మ వాళ్ళ ఇంట్లో చక్కగా పాజులు అయితే భలే ఉన్నాయండి. మంచిగా కాకరతీగ, సొరతీగ, అరటి పండ్లు. పల్లెటూరులో ఉంటే ఇదే ప్లస్ పాయింట్ అండి, అన్నీ కూడా మనం ఇంట్లో పండించుకోవచ్చు ఆర్గానిక్గా. ఎంత బాగుంటుంది కదా మనం పండించుకొని మనం తింటే. మనం కొంచెం సిటీలలో ఉంటే ఇలాంటి వాటిని చాలా మిస్ అవుతూ ఉంటాము. అలాగే పూల మొక్కలు కూడా ఎన్ని అంటే అన్ని వేసుకోవచ్చు, పూజకి ఎన్ని పూలు కావాలంటే అన్ని పూలు తీసుకోవచ్చు. మనమేమో ఇక్కడ వెతుక్కోవాలి ప్రతిరోజు, లేదా కొనుక్కోవాలి. ఆ తర్వాత మేము ఫంక్షన్కి అయితే వెళ్ళాము. టిఫిన్ చేస్తున్నారు ఇక్కడ మా వాళ్ళు. ఎవరి ఫంక్షన్ ఏంటి అంటే మా బాబాయ్ అండి, ఒక్కడే బాబాయ్ నాకు. మా బాబాయ్ వాళ్ళ చిన్న అమ్మాయిది engagement. ఇగోండి డెకరేషన్ చూడండి చాలా బాగుంది. మేమైతే వెళ్ళి టిఫిన్ చేసేసి ఆ తర్వాత కింద ఫ్లోర్లో టిఫిన్స్ అండి, పై ఫ్లోర్లో ఫంక్షను. చెల్లి హాయ్ చెప్తుంది మీకు ఇక్కడ, చెల్లి వాళ్ళ పాప. ముగ్గురం అయితే ఒక చోటే కూర్చున్నాము. మా పక్కనే మా మేనత్త, మా నాయనమ్మ.
వాళ్ళు కూడా కూర్చున్నారు. ఆ తర్వాత వీళ్ళంతా మా చిన్న నాయనమ్మలు, నాయనమ్మ వాళ్ళ చెల్లెళ్ళు, నా వెనుక ఉందేమో ఇంకో నాయనమ్మ కూతురు. చాలా బాగా ఉంటామండి అందరం కూడా. మా బాబాయ్ వాళ్ళ మనమరాలు మా చెల్లికి మేకప్ వేస్తే నాకు కూడా మేకప్ వేసి వేరేలాగా రెడీ చేయండి అని రెడీ చేయించుకుందట. వచ్చి చూపిస్తుంది ఎలా ఉందని చెప్పేసి. ఆ తర్వాత అదిగోండి అమ్మాయి అయితే వస్తుంది, తీసుకువస్తున్నారు మా పిన్ని బాబాయి. ఫస్ట్ అయితే అమ్మాయితో పూజ చేయిస్తారు కదా, తీసుకొచ్చి పూజ చేస్తున్నారు. బాగుంది కదండి బ్యాక్గ్రౌండ్. ఇగోండి మా కొత్త మరిది గారిని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను, నవీన్, శ్రావణి. ఇగోండి ఇక్కడ అబ్బాయి అమ్మాయి అయితే రింగ్స్ మార్చుకుంటున్నారు. ఆ తర్వాత engagement చూసుకొని ఈవినింగ్ వరకు అయితే మేము మా ఊరికి వచ్చేసాము. మండే నుంచి మా వాడికి ఎగ్జామ్స్. ఇక మేము ఒక్కొక్క నెల ఒక్కొక్క గుళ్ళో లలిత పారాయణం అయితే చేస్తున్నాము. ఇది మా నాలుగో నెల అండి. ఈసారి అయితే మేము ఈ గుడికి వెళ్ళాము. ఇది వచ్చేసి ఫోర్త్ మంత్ స్కందమాత గుడికి అయితే వెళ్ళాము. మేము ఫస్ట్ ఆంటీ వాళ్ళతో వెళ్ళాము. అందరూ కలిసి కూడా మనిషికి ఇంత అన్ని వేసుకొని అందరి డబ్బులతో అమ్మవారికి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, గాజులు, చీర అయితే తీసుకొస్తాము. ఆ తీసుకువెళ్ళిన తర్వాత అమ్మవారి ముందైతే చక్కగా అన్నీ కూడా అలంకరణ చేసి అమ్మవారికి సమర్పించి పూజ చేసి ఆ తర్వాత లలితా సహస్రనామము, లింగాష్టకము, అలాగే ఇంకొన్ని దేవుడి శ్లోకాలు అయితే చదువుకుంటాము. నేను కూడా ఇక్కడ ఖాళీగానే ఉంటాను పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత, కాబట్టి నేను కూడా వెళ్తున్నానండి ఈ మధ్య. నాకు కొంచెం భక్తి ఎక్కువ మామూలుగానే. ఇక ఎలాగూ ఇంట్లో ఉండి చేసేది ఏముంది, దేవుడి కార్యక్రమంలో పాల్గొనవచ్చు అని చెప్పేసి నేను కూడా వెళ్తున్నాను. అక్కడైతే అమ్మవారి ముందు అవన్నీ పెట్టడానికి శుభ్రం చేస్తున్నాము. అవన్నీ కూడా ఆంటీ వాళ్ళు కొన్ని చేశారు, నేను కొంచెం చేశాను. అలా అందరము పాలు పంచుకున్నాము. ఆ తర్వాత ఇదిగోండి అమ్మవారికి చున్నీలాగా వేస్తారండి. నార్త్ ఇండియాలో ఎక్కువ చుండ్రీ అంటారు దీన్ని. వీళ్ళకి అమ్మవారికి ఇలా సమర్పిస్తారు. ఇదిగోండి చీర, మూడు రకాల గాజులు, అలాగే అమ్మవారికి నైవేద్యాలు, దీపాలు, పసుపు, కుంకుమ అన్నీ కూడా ఇలా సిద్ధం చేశాము. మేము వచ్చాం కదా, మిగిలిన వాళ్ళు ఇదిగోండి ఇప్పుడే ఆటో దిగి వస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసాము. ఆ తర్వాత మంచిగా చదివేసిన తర్వాత అమ్మవారికి ఒక్కొక్కరు హారతి అయితే ఇచ్చాము. ఆ తర్వాత తీర్థప్రసాదాలు అయితే తీసుకుంటున్నామండి. ఈ నెల ఈ విధంగా చక్కగా పూజ అయితే జరిగింది. చూడండి, అంతా పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర ఎంత అందంగా ఉందో. నాకు ఇదివరకు అంత పర్ఫెక్ట్గా లలిత సహస్రనామం చదవడం అయితే వచ్చేది కాదండి. ఈ కార్యక్రమంలో ఇలా పాల్గొనటం వల్ల నేను లలిత సహస్రనామాన్ని మంచిగా చదవడం అయితే నేర్చుకున్నాను. మీలో ఎవరికైనా ఈ vlog నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.